నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గంజాయి, మత్తు పదార్థాలపై ఉక్కుపాదం మోపాలి. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలను ఆదేశించిన అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. గంజాయి, మత్తు పదార్థాలు బారిన పడి యువతీ యువకులు ఎందరో తమ తల్లిదండ్రులకు తీరని కడుపుకోత మిగులుస్తున్నారని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు పేర్కొన్నారు. గురువారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేటలో అల్లూరి సీతారామరాజు 127వ జయంతి సందర్భంగా పార్కులో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పిల్లలను చదువుకుంటారనే ఆశతో అనేక ప్రయాసలకు గురై తల్లిదండ్రులు పంపిస్తే విద్యార్థులు విద్యాసంస్థల్లోనూ హాస్టల్లో గంజాయి, మత్తు పదార్థాలు వంటివి సేవిస్తూ తమ బంగారు జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని ఆయన అన్నారు. వీటిపై జిల్లా యంత్రాంగం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టి ఉక్కుపాదం మోపాలని, అవసరమైతే ఏ ప్రాంతం నుండి ఏ ప్రాంతానికి గంజాయి రవాణా అవుతుందో దాన్ని తెలియజేస్తానని, చట్టపరంగా వారిపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా అన్నారు. అల్లూరి సీతారామరాజు వంటి మహానీయులు సమాధులను చోట కూడా రాత్రి సమయాల్లో మందు సేవించడం, గంజాయి వంటివి సేవిస్తున్నారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఇకనైనా ఈ మహమ్మారి గంజాయిని పూర్తిగా అణిచివేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ చిరంజీవిరాజు, మాజీ ఎమ్మెల్సీ డివి సూర్యనారాయణరాజు, జిల్లా collector Ravi Patansetti, joint collector Srujana, జిల్లా SP Muralikrishna, Narsipatnam RDO Jayaram, Narsipatnam DFO Lakshman, జిల్లా యంత్రాంగం, రాజకీయ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మాయిలు మత్తు మందుకు అలవాటు పడిపోయారు. అమ్మాయిలు, డిగ్రీ చదువుకున్న అమ్మాయిలు, ఇంజనీరింగ్ చదువుకున్న అమ్మాయిలు ఇంజక్షన్ చేసుకుంటున్నారు. ఏమైపోతారు వాళ్ళు? వాళ్ళ కుటుంబాలు ఏమైపోతాయి? వాళ్ళ తల్లిదండ్రులు ఏమైపోతారు? మన కుర్రోళ్ళు, చిన్న చిన్న కుర్రోళ్ళు, మీరు రాత్రులు మీరు చెప్పాలి, మీరు అందరికీ తెలుసు, మీకు తెలియదా? మీరు అందరినప్పుడు మొదటి మీద కూర్చొని ఎంతమంది మందు కొడుతున్నారు రాత్రులు? రోడ్డు సైడ్ మధు మీద కూర్చొని మందు కొడుతుంటే ఒరే తప్పురా అని చెప్పి ఎవరన్నా కానీ అనగలుగుతున్నావా? రోడ్డు మీద మొదలు, మీ మొదలు మీద కూర్చొని రోడ్ సైడ్ పబ్లిక్ తాగుతున్నారు, పబ్లిక్ గంజాయి తాగుతున్నారు. సార్, మీ ముందు కరెక్ట్గా మిమ్మల్ని అన్నాను కాదు, ఇక్కడ పబ్లిక్గా ప్రతి కాలేజీలో కూడా కుర్రాళ్ళు గంజాయి కొడుతున్నారు. మా తల్లిదండ్రులు ఏమో చదువుకుంటారు, మా చదువు పంపిస్తున్నాం, అది హాస్టల్లో గంజాయి తాగుతున్నారు.
మగపిల్లలు గంజాయి తాగితే, ఆ వయసులో గంజాయి తాగితే నీ పెళ్ళి అయిన తర్వాత సంసారం పడిపోతాడా? ఏంటి నవ్వుతారు మీరు? కనీసం మీ పిల్లలు అక్కడ ఏం చేస్తున్నారో ఎప్పుడైనా తల్లిదండ్రులు చూస్తున్నారా? చూడం. కాలేజీలో జాయిన్ చేస్తాం, అమ్మ అక్కడ బ్రహ్మాండం చదివేస్తాడు అనుకుంటాం. అక్కడ ఏం చేస్తాం మీకు తెలుసా? కనీసం నెలకు ఒకసారి వెళ్ళి కాలేజీకి వెళ్ళి ఏం చేస్తున్నాడు మా కుర్రోడు ఎంక్వైరీ చేస్తున్నారా? లేదే. ఎంత ఘోరం అండి గంజాయి మందు, మనిషిని హీనపరిచేస్తుంది, చూస్తుండగా చచ్చిపోతారు. అంత ఘోరమైనటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో ఉన్నాయి. దాని పోలీస్ డిపార్ట్మెంట్ కాదు, పోలీసుతో పాటు మనం కూడా సహకరించాలి. నేను పబ్లిక్గా చెప్తాను, మీరు ఏమనుకోండి, తిట్టుకోండి, నన్ను తిట్టుకోండి, తిట్టుకోండి. మన ప్రాంతంలో కానీ జిల్లాలో కానీ గంజా వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఎవరో మీకు తెలీదా? తెలుసు, మీకు తెలుసు, కానీ చెప్పరు. అందుకే సార్ ఎస్పీ గారు నేను చెప్తే ఉక్కు పాదం మోపండి సార్, అవసరమైతే కట్ చేసి పారేయండి ఒక్కొక్కటి. ఎంతమంది జీవితాలు పాడు చేస్తారండి వీళ్ళు? ఈ డబ్బు కోసం, ఈ వ్యాపారం కోసం చిన్న కుర్రోళ్ళకి గంజాయి మోపుతారా సార్? మీకు కావాలంటే నన్ను వేసుకోండి సార్ సలహాదారుగా. ఏ రూట్లో గంజాయి వెళ్తుందో చెప్తాను నేను. ఎక్కడికి స్టార్ట్ అవుతుంది, ఏ రూట్లో వెళ్తుంది, తుని ఎక్కడికి వెళ్తుంది, అడ్డు రోడ్డు ఎలాగ వెళ్తుంది, అనకాపల్లి ఎలాగ వెళ్తుంది, నేషనల్ హైవే ఎలాగ వెళ్తుంది, దానికి సహకరిస్తున్న నాయకులు ఎవరు, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్న వ్యక్తులు కూడా నేను మీకు అప్పచెప్తాను. కానీ మీరు యాక్షన్ తీసుకోవాలి. నేను అప్పు చెప్పిన దగ్గర వదిలేసారు అనుకోండి, నా సుఖం, నా మీద వాళ్ళు అటాక్ ఇస్తారు. ఈ దేశంలో ఎవరికైనా వెళ్ళిపోతే వెళ్ళిపోతే గేట్ రాని వెయ్యాలి సార్, తప్పు లేదు. సమాజం కోసం, పిల్లల బ్రతుకు కోసం, పిల్లల తాలూకు ఆ తల్లిదండ్రులు ఎంత ఆశ పెట్టుకుంటారు, కుర్రవాళ్ళు పెద్దవాళ్ళు అవుతారని, కుటుంబాన్ని బాగు చేస్తారని. ఆశలన్నీ అడియాసలు అయిపోతుంటే మనం కూడా చూస్తూ ఉంటే మనకి ఎందుకంటే పదవులు? ఎస్పీగా మీరెందుకు, మీరెందుకు కలెక్టర్గా ఎందుకు, ఆవిడ ఎందుకు, ఏసీగా నేనెందుకు, పొలిటీషియన్గా తెలుసు మనకి ఎక్కడ జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు, ఎవరు పంపిస్తున్నారు. ఏమి సార్ నర్సీపట్నం మీరు ఒకసారి ఇప్పుడు ఎలాగ వెళ్తేప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గర, అక్కడ ఎక్సైజ్ స్టేషన్ దగ్గర ఆయన చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయి అక్కడ. ఒకదాని మీద ఒకటి పెట్టారు ఖాళీ లేకుండా, ఏదో డిజైన్ లేక, సినిమా సెట్ లాగా. ఆ వెహికల్స్ ఎవరయ్యండి? ఆ వెహికల్స్ కొట్టుకున్నారు కదా, కేసు పెట్టారు కదా. ఆ డ్రైవర్ని లోపల పెట్టి ఇంటరాగేట్ చేస్తే ఆ ఎవరు పంపించాడు లారీ తెలదా మీకు? ఆన్ని పట్టుకొని లోపలేసి తంతే వాస్తవాలు బయటికి రావా?
ఇవన్నీ కూడా ఎక్కడో లింక్ మిస్ అవుతున్నాం మనం. మనం చేసే డ్యూటీలోనే మిస్ అవుతున్నాం. అంటే చాలా సీరియస్ ఇష్యూ సార్. కొట్లాట ఉంటుంది, కొట్టుకుంటారు, మర్చిపోతారు. కానీ గంజాయి అలా కాదు, ఒకసారి అలవాటు పడితే జీవితాంతం. దీని మీద మాత్రం ఈ పోలీస్ డిపార్ట్మెంట్ మాకు గౌరవం ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఈ కార్యక్రమం చేయండి సార్. కార్యక్రమం చేసి పిల్లలు కాపాడమని చెప్పి ఈ సందర్భంగా అల్లూరి సీతారామ ఫంక్షన్లో ఎందుకు చెప్తానంటే, ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసిన వ్యక్తి ఎందుకు చేయాలమ్మా? మళ్ళా ఇంట్లో కూర్చొని భోజనం పెళ్లి చేసుకోవచ్చు కదా. ఎందుకు పోరాటం చేయాలి అల్లూరి సీతారామరాజు గారు? చేయవలసిన అవసరం ఉంది అతనికి. చక్కగా కుటుంబంతో హాయిగా ఉండొచ్చు కదా, భార్య పిల్లలతో హాయిగా ఉండొచ్చు కదా. ఎందుకు అడవులు అంటే అడవుల్లో ఉండి అడవుల్లో దాగుని పోలీసు తడుగు తిరిగి ఏంటి బాధలు ఏంటి? ఆ దేశం కోసం, మన పిల్లల భవిష్యత్తు.